గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కలిగిలి పెట్ట నా మానాన నేనుంటే ఎట్టస్తా చాలా చెస్తా చుంపుతా జాకెట్ చింపుతా లంగా పీకుతా పైట చిస్తా ఏయ్ ఆడపిల్లని అన్యాయం చేస్తావరా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరు నువ్వు నేను నిన్న అన్యాయం చేయడం ఏమిటి అప్పచ్చి చెప్పవే నా గురించి అక్కు పచ్చి ఎవరయ్యా నువ్వు మా సరస మధ్యలో ఉతికేస్తున్నావు అదేమిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సోగా అవును అనుకోండి ఈయనకిదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవు లోతు అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చావా నా బుద్ధుల మనేటరు బాబు ఏది ముట్టుకొని నీ జేబునే బలవంతరా గుడి నుంచి అమ్మ వచ్చేసినట్టుంది రావే రావే జుమ్ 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 ముడుచుకుందాకు ఏమిట్రా బలవంతు ఏం చేస్తున్నావు ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపూర్ణమ్మ గారికి ఏమన్నా చెప్పాలా నా బొంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమని చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నా ఏం చేసావరా దూరం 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 లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావు ఏమిటి నా వెర్రి తల్లి పొయ్యి మీద పలగిన పిల్లితో వేసేటుంది పిల్ల కోసం వెళ్ళింది నా తల్లి బల్లిలా కర్చుకున్నవరావేనా బుల్లి అహన ఊరెంట ఓనా ఊరెంట ఇదేం ప్రారంభ దొరా నాయనా నీకు చచ్చిపోవాల్సిన కర్మ ఏడ్రా నేను చావకపోతే అప్పుల వాళ్ళు నన్ను చంపుతారే తల్లి వణక చanseపోకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి కాస్తారి కుడి ఈ తోయి బలనువో తన్ను తని పుణ్యం కట్టుకోవే తల్లి ఒరే ఒరే బరవొత్తు కాసేపి ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి దాంతో అప్పులు వాళ్ళని కుట్టి తరిమేస్తా నీ తల్లి డబ్బు గురించి నా కాసులు పేరుతానంటావా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో అడగానే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చెట్ట రూపాయల గుట్ట చిచ్చివాడా అందరికి ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు బుక్సారి మీరు ఎదురు కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను వస్తా అంటుందే ఓ తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు తెచ్చుకో రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ ఉరితాడు అలాగే ఉంచుతల్లి వెళ్లిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి

కుక్కంటేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగెత్తు ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదే కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బడగటం నువ్వు ఇవ్వటం నేను పట్టుకపోవటం అది మామయ్యకు తెలియనివ్వకపోవటం నాకు అర్థం కావటం అదంతా నీకెందుకు లేరా రెండు రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తాను నువ్వు ఊరుకో ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా ఇప్పుడు విడిపడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నా కుంగిపోతున్నామా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేద్దు కానీ ఇక్కడికి ఎక్కడికి రమ్మని కబురు చేసావు నేను ఇంట్లో సంగీత సాధన చేసుకుంటుంటే ఆ సంగీత సాధనేదో ఆ తోటలో ఉన్నా నీకిష్టం సూచించుకుందాంనే మంగళహా నిన్ను చూస్తుంటే కొత్తగా కొన్న విణలా ఉన్నా నిన్ను చూస్తుంటే వాళ్ళ తడిచినా తవలలా ఉన్నావు ఓ కచేరీ బదరదమ్మ మంగళ నేను పట్టుకోపోతే నువ్వు పారిపోవా నేను కోకలాగితే నువ్వు కేక పెట్టాలి అప్పుడే నాకు హుషారొస్తుందో ఇదైనా మన ఇద్దరి ఆలోచన ఒకటి కాబట్టి మన ఇద్దర మనసులో కలిసే జ్ఞాపత్యది కూడా అదేయూ ఏమిటి నేను చొక్కా చుబోతాను నువ్వు గీంచుకోవా నేను పంచి రాకపోతాను నువ్వు కేక పెట్టాలి పట్టుకోపోతాను సరిగా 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 గీత వెక్కొచ్చిన జమీందార్ నీ కూతురు పని సరి పని సరి బలవంతో నన్ను మోసం చేయకదు ఈ బలవంతురావు నమ్మిన వాళ్ళు ఎప్పుడూ మోసం చేయడు నమ్మకపోతేనే ఇదిగో నా ముద్దమతి పువ్వు ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెళ్ళో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను స్టాప్ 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 నేనే బుల్లో గడుగబెట్టగా నేను నల్లర పెట్టనా పాపాది ఆ పాపని రేపులోొక్క ఊపు పెడతాం అయితే ఆలస్యం దేనికి ప్రొసీడ్ ఏమే బింగిరి ఎలా ఉన్నారు చెరా చిక్కిరి బిక్కిరి వొల్ల ఎలా ఉంది చెబుతున్నా నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలి అప్పడం ఏయ్ అరు అదే అదే నాకు కవలసింది జీవి కొసిన మెకలాగా తొక్కు కొసర పిన్ని అరు బాగా అరు బాగా గావు కేకలు పెట్టు పిట్టు బాగా కేకలు పెట్టు పెట్టు బాగారు ఏమిట్రా నువ్వు చేస్తున్న పని ఏముంది బ్రదర్ నేను కోక పట్టాను అది కేక పెట్టింది అది పరిగెత్తపోయింది నేను పరగొట్టబోయాను ఇంతకు ముందే చెప్పాను కదా దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేపు అంటారు బోడి మీ తెలుగు భాషలో మానభంగమా అంటారు అలాగా బ్రదర్ క్రాపింగ్ బాగుందా మన బార్ కటింగ్ ఇదేమిటి ఏముంది బ్రదర్ నేను చొక్కా పెట్టాను నువ్వు కేక పెట్టాలి నేను డొక్కలో తన్నాను నువ్వు దొర్లి పడాలి నేను మూతి మీద కొట్టాను నువ్వు గోతిలో పడాలి దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు అదే మీ దిక్కుమాల దొరల భాషలో ఫైటింగ్ అంటారు ఇదా మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు ముద్దుగా మా తెలుగు భాషలో దెబ్బ అంటారు నువ్వు అబ్బా అనాలి మెళ్ళో దండ పడేసరికి పెద్ద హీరో అనుకుంటున్నావా నీ మెళ్ళలో విరగ్గుట్టి నీ మెల్లో దండ నా మెల్లో వేసుకోకపోతే నీ పరమంతరావే కాదు Si O-vre as Murray shirt dress clothes omdat అసాధ్యుడు చుట్టుపత్తి చూపుగా ఈ ఊళ్ళో నా మర్యాద మంట కలపాలనుకున్నావా ఈ పని ఈ ఊళ్ళో మనిషి ఎవడైనా చేసి ఉంటే మునుసుపుగా వాడి కొరత వేయించేవాడిని ఊళ్ళో నుంచి వెలివి పరాయి ఊరి నుంచి వచ్చావు కాబట్టి బతికిపోయావు పోరా ఇంకొక క్షణం ఈ ఊళ్ళో కనిపించావా నీ ప్రాణాలు తీస్తాను పో మాజీ మునుసుపోయిన నువ్వు మంచాన పడ్డ కారణాన నీ కర్రా కండువా తీసుకుని నేను కొత్త మునుసుపోయే శుభ సందర్భాన నీకు కాలు చెయ్యి లేదు గనుక నోటితో ఆశీర్వదించు మామయ్య భ్రష్టుడా అయ్యా కొత్త మనసు అయ్యా పొద్దున్నే ఇలాంటి మాటలు పడే కన్నా అడిగి గాడితో తన్నించుకోవడం ఉత్తమో అయ్యా గ్రామ ప్రజల చేత ఈ కొత్త మునుసుపుకు జీజీలు కొట్టించు రంగు రంగుల పిల్లి కొత్త మునుసుపుకు పాడుశకు ఆ పిల్లితో పాటే మన శని పోయింది బాబు అలాగా బయలుదేరా ఇందాక నల్ల పిల్లి ఇప్పుడు తల్లి ఇలాగే బల్లి పిల్లి నల్లి దరిద్ర శనాలు ఎదురవుతుంటే మనం ఎలాగరా బయలుదేరేది అయ్యా మంచి శకునం మనకు ఎదురు కాకపోతే మనమే మంచి శకునాన్ని వెతుక్కుంటూ పోవడం ఉత్తమోత్తమం అలాగేనంటావా శాస్త్రి సరే